రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మున్సిపల్ కౌన్సిలర్ గుడ్ల శ్రీనివాస్ ఇంటిపై ఫ్లయింగ్ స్క్వాడ్స్ బృందం దాడి చేసింది. ఈ దాడుల్లో ఇరవై మూడు మద్యం ఫుల్ బాటిళ్లు లభ్యమైనట్లు ఫ్లయింగ్ స్క్వాడ్ టీం అధికారి భూమరాజు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటర్లకు పంపిణీ చేసేందుకు ఇరవై మూడు వేల విలువ గల మద్యం బాటిళ్లు నిల్వ చేసినట్టు వెల్లడించారు. కాగా నిందితుడిపై గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ సభకు వచ్చిన స్థానికులకు డబ్బులు పంపిణీ చేశాడనే అభియోగం కూడా ఉండడం గమనార్హం.
F S T first team first team మాకు ఇన్ఫర్మేషన్ పోలీసుల ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏ, గుడ్ల శ్రీనివాస్ ఆ, ఇంటి దగ్గర డబ్బులు ఉన్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తం సోదాలు చేశాము. చేసిన తర్వాత లిక్కరు దొరికింది. పన్నెండు రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్, పదకొండేమో బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్స్, అవి సీజ్ చేయడం జరిగింది. అది
డబ్బులు గిట్ట ఏం దొరకలేదు.
దొరకదు.